యాభై డివిజన్ లో మాజీ మంత్రి నారాయణ సతీమణి రమాదేవి గారు ఈరోజు ఎన్నికల ప్రచారం కూడా నిర్వహిస్తున్నారు. ఏదైతే గడప గడప వెళ్తూ మాజీ మంత్రి నారాయణకి అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి సైకిల్ గుర్తుకు ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తున్నారు. అయితే గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా అదే ఏ రోజు కూడా ఇట్లా బయటకు రాని నారాయణ రమాదేవి గారు ఈ రోజు ఏదైతే నారాయణ గారి గెలుపు కోసం ప్రతిరోజు కూడా కృషి చేస్తూ రోడ్డు రోజు ప్రతిరోజు ఉదయం సాయంత్రం అన్నట్టు కాకుండా ప్రతి ఇంటికి గడప దొక్కుతూ ప్రచారం చేస్తున్నారు. ఆ ఎలా ప్రచారం జరుగుతుందో రమాదేవి గారిని మేడం, ఎలా జరుగుతుంది ప్రచారం?
స్పందన చాలా అనూహ్యమైంది, స్పందన చాలా బాగుంది. మేము అసలు ఆ ఇంటికి ఒక గడపకి ఎంటర్ అయిన వెంటనే వాళ్ళ నవ్వు ద్వారా, వాళ్ళ ఆహ్వానం ద్వారా, వాళ్ళ మాటల ద్వారా వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుకుంటున్నారు. మేము వెళ్ళి ఇలా తెలుగుదేశం అమ్మ ఇలా పలానా పలానా నారాయణ గారి భార్య వచ్చారు అనగానే కొంతమంది అయితే ఆల్రెడీ మేము టీవీలో చూసున్నామమ్మా కాబట్టి మేము మీరు మాకు తెలుసు అని చెప్పేసి కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి, బయట ఎండకు తిరుగుతున్నారమ్మా, ఫస్ట్ మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కొంచెం మంచినీళ్ళు తాగండి అని చెప్పేసి ఒక ఫ్యాన్ వేసి కూర్చోబెట్టి మరి ఒక మాట మాట్లాడి పంపిస్తున్నారండి. అంటే వాళ్ళ యొక్క అభిమానము ప్రతిదీ వాళ్ళ చిరునవ్వులో కనిపిస్తుంది, వాళ్ళ యొక్క విశ్వాసము వాళ్ళ మాటల్లో కనిపిస్తోంది, వాళ్ళ చేతల్లో కనిపిస్తోంది, వాళ్ళ యొక్క ప్రతి కదలికలో కనిపిస్తుందండి.
నారాయణ గారు మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏ ఒక్క అభివృద్ధి చేయలేదు అని వైసీపీ నేతలు పదే పదే అది చెప్తున్నారు. అంటే ఎన్నికల టైంలో గతంలో కూడా నారాయణ హాస్పిటల్లో కరోనా టైంలో కూడా నారాయణ హాస్పిటల్ కూడా ప్రభుత్వానికి ఇచ్చిన పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ ఎన్నికల టైంలో కూడా ఈ ఐదు సంవత్సరాలు కూడా వైసీపీ నేతలు కూడా ఏ ఒక్కరు కూడా నారాయణ హాస్పిటల్ గురించి కానీ ఏ ఒక్కరు కూడా కరెంట్ మాట్లాడలేదు. ఎన్నికల్లో నారాయణ గారు ఏదైతే సిటీలో పోటీ చేస్తున్నారో పోటీ చేసిన తర్వాత కూడా ఇప్పుడు ప్రజెంట్ గా వైసీపీ నేతలు ఎవరు చెప్పారు, అప్పుడు కరోనా టైంలో నారాయణ గారు లేరు, ఆ కరోనా టైంలో రెడ్మీ ఇంజక్షన్ కూడా కోట్లు సంపాదించారు వైసీపీ నేతలు. దీని మీద మీరేం చెప్తారు?
ఒకటండి, అభివృద్ధి గురించి మాట్లాడటము అంటే ముంచేతి కంకణానికి అద్దం ఎలా అంటారు. మన పెద్దవాళ్ళు ఒక నానుడు చెప్పున్నారు, మనకి చేతికి మన ముంచేతికి కంకణం ఉంటే అది చూడటానికి అద్దం కావాలా, అద్దంలో పెట్టి చూడాలా, అవసరం లేదు కదా, మన కళ్ళ ముందు కనిపిస్తోంది. ప్రతి ఒక్కరూ అదే చెప్తున్నారు. ఒక్కొక్క ఏరియాలోకి వెళ్తే, అమ్మ మేము అంతకు ముందు ఇంట్లో నుంచి బయటకి అడుగు పడితే దుమ్ము ధూళి కొట్టుకొని లోపలికి వెళ్ళే వాళ్ళం, ఎందుకంటే రోడ్లు ఆ విధంగా ఉండింది. అట్లాంటిది ఈ రోజు ఒక పక్కా road, end to end cement road ఉంది. బయటకు వెళ్ళి మేము శుద్ధంగా లోపలికి వస్తున్నామంటే ఇది నారాయణ గారి పుణ్యమే అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. దీనికి ఎవరో ప్రూవ్ చేసి లేకపోతే ఇది మేమే చేశామని చెప్పుకోవటానికి దానికి ప్రూఫ్ ఏం అవసరం లేదు. ఎందుకంటే ప్రజలందరికీ వాళ్ళ కళ్ళ ముందు జరిగింది, వాళ్ళ కళ్ళ ముందు ఉంది. ఏదైనా కానీ అది కానివ్వండి, పార్కులు కానివ్వండి, లేకుంటే బారాషహీద్ దర్గా డెవలప్మెంట్ కానివ్వండి, స్వర్ణాల చెరువు కానివ్వండి, మూలాపేటలో శివాలయం యొక్క కొలను ఆ దాన్ని కొలను కానివ్వండి, ఏదైనా కూడాను ప్రతిదీ చేసింది ఇది నారాయణ గారు అని ప్రతి ఒక్కరికి కళ్ళ ముందే తెలుసండి. వాళ్ళ కళ్ళ ముందే జరిగింది. ఇది ఏదో ఆ అల్లావుద్దీన్ అద్భుత దీపం లాగా ఇలా ఇలా చేసే పనులు కాదు కదా. వాళ్ళ కళ్ళ ముందే ఎప్పుడు జరిగిందన్న సంఘటనలకి వేరే వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. అదే రకంగా కరోనా టైంలో కూడాను ఎవరు ఎలా అక్కడ చేరారు, చేరినప్పుడు ఎంత సహాయం చేశారు, ప్రతి ఒక్క నిమిషము ప్రతి ఒక్కళ్ళని ఎలా మానిటర్ చేశారు, ఏ రకంగా వాళ్ళ ప్రాణాలు కాపాడటానికి ఎలా అహర్నిశలు కృషి చేశారు అనేది ప్రజలకే తెలుసండి. దానికి ఏమి ప్రూఫ్లు చేసుకోని అవసరం లేదు. ఎవరో ఒకళ్ళు మాట అన్నారనేది కాదు, ప్రజలందరికీ తెలుసు. అక్కడికి వచ్చి జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఎప్పుడు హాస్పిటల్ ఫుల్ గా ఉండింది. తర్వాత అడ్మిషన్ కోసమే ఫోన్లు వస్తున్నాయి తప్ప అక్కడ మానిటరింగ్ హండ్రెడ్ పర్సెంట్ జరిగింది. దీనికి ఎవరు ప్రూఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇది కళ్ళ ముందు జరిగిన వాస్తవం.
అంటే మైనార్టీ మహిళలతో కూడా చాలా రోజులు కూడా మీరు ప్రజ వాళ్ళని కలిచారు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. ఏదైతే టీడీపీ బీజేపీ పొత్తు పెట్టుకున్నారో, పెట్టుకున్న తర్వాత ఈ మైనార్టీ నేతలు మీరు ఇళ్ళకి వెళ్ళినప్పుడు వాళ్ళ స్పందన ఎలా ఉండేది?
వారు వాళ్ళ యొక్క సంపూర్ణమైన విశ్వాసము మేము తర్వాత ప్రతిరోజు కూడా కలుస్తున్నానండి. ప్రత్యేకించి ఎందుకంటే మైనారిటీ మహిళలు వాళ్ళు ఓపెన్ గా వచ్చి వేరే వాళ్ళని కలవటానికి, అందులో ప్రత్యేకించి మగవాళ్ళని కలవటానికి అసలు ఇష్టపడరు. కాబట్టి నారాయణ గారి భార్యగా నేను వాళ్ళని ప్రతి ఒక్కరిని కలుస్తున్నాను. వాళ్ళు వాళ్ళ యొక్క పరిపూర్ణమైన విశ్వాసాన్ని తెలియపరుస్తున్నారు. మాకు ఎటువంటి డౌట్ లేదు, మాకు సారు చేసినవి ప్రతి ఒక్కటి మాకు దృష్టిలో ఉంది, కాబట్టి మాకు ఎటువంటి డౌట్స్ లేవు, మాకు ఎటువంటి డౌట్లు లేవు. కాబట్టి మా తర్వాత మాకు ఏది వచ్చినా కూడాను చంద్రన్న ఉన్నారు, చంద్రన్న ముందుండి మమ్మల్ని కాపాడతారు, దేని మా మీద ఈగ దోమ ఏది వాళ్ళనివ్వరు, మా నారాయణ గారు ఉన్నారు, మా చంద్రన్న ఉన్నారు అని చెప్పి వారు పూర్తి విశ్వాసంతో ఉన్నారండి.
ఇది ఇక్కడ ఏదైతే మాజీ మంత్రి నారాయణ గారి సతీమణి రమాదేవి గారు దాదాపు ఆరు నెలల నుంచి కూడా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రంలో తేడా లేకుండా ఉదయం రాత్రి రాత్రి ఉదయం ఉదయం నుంచి రాత్రి దాకా ప్రతి ఇంటికి వెళ్తూ ప్రతి గడప వాళ్ళకి ఏం కావాలి, ఏం సమస్యలు ఉన్నాయి, వాళ్ళ సమస్యలు ఏంటి, ఆ సమస్యలు ఏంటి కూడా ప్రతి ఒక్కరి చేత నోట్ చేసుకుంటూ ఏం కావాలి, అభివృద్ధి ఏం కావాలి, ఏం జరిగింది అనేది కూడా ప్రతి ఒక్కరి దృష్టికి వెళ్తూ, అంటే గతంలో కూడా కరోనా టైంలో కూడా నారాయణ హాస్పిటల్ అంటే నారాయణ హాస్పిటల్ కూడా మొత్తం కూడా గవర్నమెంట్ కి హ్యాండ్ ఓవర్ చేశాము. గవర్నమెంట్ ప్రతి ఒక్కరు కూడా ఈ వైసీపీ నేతలు ఏదైతే చెబుతున్నారో వాళ్ళకి మేము ప్రూఫ్లు చూపించాల్సిన అవసరం లేదు. అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందిన ఆ పేషెంట్లు, ఆ స్థానికులు వాళ్ళే మాకు తెలుసు. కానీ ఇలాంటి సౌకర్యాలు మాటలు కూడా అనవసరం కూడా మాజీ మంత్రి రమాదేవి గారు చెప్పడం జరిగింది. కెమెరామెన్ రూపకుమార్తో ఎన్ఎల్ఏ చిన్న నెల్లూరు.